Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోలో అయితే నేను ఇంట్లో ఉండే ఆడవాళ్ళు నెలకి దాదాపుగా ఒక పన్నెండు వేలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు అని చెప్పాను. అది కూడా ఒక రోజులో రెండు గంటలు కష్టపడితే చాలు, పన్నెండు వేలు అనేది మనం part time job part time job చేస్తూ సంపాదించుకోవచ్చు అని చెప్పాను. అది కూడా ఏంటి అంటే ప్యాకింగ్స్ అండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే నాకు కూడా ఎక్కువ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, కానీ నాకు టైం సరిపోవట్లేదు. ఎందుకంటే నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతానండి, ఇంటికి వచ్చేలోపు సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది అనమాట. సో ఇంకా ఆ టైంకి వచ్చి నేను ఇవి ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ అంటే అన్నం తిని పడుకునే లోపు ఏంటంటే నాకు లేట్ అయిపోతుంది. కానీ నాకు ఆర్డర్స్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి. కానీ ఏంటి అంటే మనము ఇప్పటి నుంచే ఒక రూపాయి దాచిపెట్టుకుంటే మన పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పని నేను కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే చేస్తున్నాను. సో నేను డైలీ చేస్తున్నానండి, కానీ ఏంటి అంటే వీడియో అయితే తీయట్లేదు. ఎందుకంటే డైలీ ఇదేనండి. సో ఏంటంటే చూసే వాళ్ళకి కూడా కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను పెట్టట్లేదు. ఆల్రెడీ చాలా ప్యాకింగ్ అయితే నేను మా హస్బెండ్తో అయితే ఇచ్చి పంపించేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకొన్ని మిగిలాయి అనమాట. సో అవి ప్యాకింగ్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది కదా, అంటే వాళ్ళు అడిగినప్పుడు ఏంటంటే ఇచ్చేసి ఇవ్వచ్చు అని చెప్పనేసి నేను కూర్చున్నాను అనమాట. సో నా వీడియో చూస్తున్నారు చాలామంది, చాలా కృతజ్ఞతలు అండి మీకు అందరికీ. ఎందుకంటే నా వీడియో చూసి లైక్ చేసి నాకు అంటే చాలామంది మంచిగా అడుగుతున్నారన్నమాట. అది కూడా మెసేజ్ కూడా అడుగుతున్నారు, అక్క అంటే నాకు ఈ జాబ్ చాలా అవసరము, ఎలా చేయాలి, కవర్స్ ఎంత పడుతుంది, లేదంటే అట్టలు ఎంత పడుతుంది అన్నీ అడుగుతున్నారండి. సో నేను వాళ్ళకైతే చెప్పాను. మామూలుగా అయితే మాది నెల్లూరు అండి. నెల్లూరులో హోల్సేల్ షాపులు చాలా ఉన్నాయి. అది కూడా ఏంటి అంటే స్టౌనెస్పేట అండి, నెల్లూరులో స్టౌనెస్పేటలో అది మొత్తం ఆ ఏరియా అంతా ఏంటి అంటే హోల్సేల్ షాపులే అనమాట. సో మనము అక్కడికి వెళ్ళామంటే ప్రతి ఒక్క షాపు హోల్సేల్ హోల్సేల్ షాపే కాబట్టి మనకి ఎక్కడైనా కొంచెం తక్కువకే వస్తాయన్నమాట. సో ఏంటంటే మనం అన్ని షాప్స్ కాకుండా ఏదైనా సరే ఒక్క షాప్నే మనం కంటిన్యూగా అంటే ఆ షాప్కే వెళ్ళి ఆ షాప్లోనే వేపించుకునేటట్టు మాట్లాడుకుంటే మనకు అమౌంట్ కూడా చాలా తగ్గుతుంది అన్నమాట. సో అడ్రస్ చెప్పట్లేదు, ఫోన్ నెంబర్ పెట్టట్లేదు అని అడుగుతున్నారు. సో అడ్రస్ అయితే నేను చెప్పగలుగుతానండి, కానీ ఫోన్ నెంబర్ మాత్రం చెప్పనండి, చెప్పకూడదు కూడా. అందుకని నేను ఫోన్ నెంబర్ అయితే పెట్టట్లేదు. అడ్రస్ అయితే నెల్లూరులోని మన స్టౌనెస్పేటలో అండి. నేను ఆల్రెడీ అంటే నన్ను మళ్ళీ అడుగుతున్నారు ఎంత తెచ్చుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని. సో అది కూడా చెప్తున్నానండి. నేనైతే స్టార్టింగ్ ఏంటంటే నాకు టైము ఎక్కువ ఉంటే మనం ఒక అర కేజీ లేదంటే ఒక కేజీ తెచ్చుకొని అట్లా ప్యాకింగ్ వేసుకోవచ్చు అనమాట. సో నేను ఫస్ట్ పావు కేజీతోనే స్టార్ట్ చేశానండి. ఏదైనా సరే పావు కిలో తెచ్చుకుంటాను అనమాట. మిక్చర్ కానీ లేదు అంటే ఖర్జూరం కానీ ధనియాలు, మెంతులు, ఇంకా అన్నీ ఈ అన్ని సామాన్లు ఏంటంటే అన్నీ పావు కిలో పావు కిలో తెచ్చుకొని ఈ పావు కిలోకి నాకు ఎంత ఆదాయం వస్తుంది అనేసి అని చెప్పని అంటే దాని పరంగా నేను ప్యాకింగ్ అనేది చేసుకుంటాను అనమాట. సో ప్యాకెట్ అయితే ఐదు రూపాయలు అండి. అంటే మనకు అట్ట మీద అంటే అట్ట అట్ట మొత్తానికి మనకు ఎనిమిది ప్యాకెట్లు వస్తాయి అన్నమాట. సో ఆ ఎనిమిది ప్యాకెట్లు కానీ మనకు ఎంత ఆదాయం రావాలి అంటే మనము వెళ్తాం కదా ఛార్జెస్, సో ఆ ఛార్జెస్ కూడా ఇందులోనే వేసుకోవాలి. మనకు ఎంత ఆదాయం వస్తుంది, మనం ఎంత పెట్టుబడి పెట్టాము అనేది దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకొని మనం ప్యాకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో మనం ఇప్పుడు నేను నేను ఈ చేసే ఈ కవర్లో వేసేది ఏంటంటే ఐదు రూపాయల ప్యాకెట్ అనమాట. సో ఐదు రూపాయలకి ఏమొస్తుందండి, సో దాన్ని బట్టి మనము వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మిక్చరు అట్లా అంటే కొంచెం ఎక్కువ అంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువే పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు అంటే యాలక్కాయలు కానీ అదేవిధంగా అంటే డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, చాలా కాస్ట్ కాబట్టి అవి మనం చూసి కొంచెం వేసుకోవాలన్నమాట. ఇదే ఖర్జూరం అయితే మామూలుగా అయితే బయట షాప్స్లో ఐదు రూపాయలకైతే మూడే వేస్తారండి. కానీ నేను ఒకటి ఎక్స్ట్రా వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ రెండు సార్లు వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏంటంటే నా ప్యాకింగ్ చాలా బాగా నచ్చాయని చెప్పారు. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉందని చెప్పారు. ఇది కూడా ఒక లాజికే అండి బిజినెస్లో. ఎందుకంటే మనం స్టార్టింగ్ ఏంటంటే కొంచెం ఎక్కువగా ఇచ్చామంటే వాళ్ళకి ఏంటంటే క్వాంటిటీ ఎక్కువగా ఉంది, సో ఇలా వీళ్ళ దగ్గరే వేయించుకోండి అని చెప్తారనమాట. సో అప్పుడు ఏంటంటే మనకు ఎక్కువ ఆర్డర్స్ కూడా వస్తాయన్నమాట. ఇది బిజినెస్లో ఒక లాజిక్ అనమాట. సో మీకు చెప్తున్నాను ఇది కూడా ఏంటంటే స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం కొంచెం ఎక్కువ ప్యాకింగ్ చేసుకుంటే మనకు అంటే ఒక అట్ట మీద ఒక ఇప్పుడు ఒక ఇరవై రూపాయలు వస్తుంది అనుకోండి, అట్ట మీద ఒక పదిహేను రూపాయలు రానివ్వండి, అంటే మరీ ఎక్కువ ఆశ వద్దనమాట మనకు. సో పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు వేసుకున్నా కానీ సరే మనకు తొమ్మిది వేల చిల్లర దాకా అయితే పడుతుందన్నమాట ఆ లెక్కన, మనం తెచ్చుకునే దాన్ని బట్టి అండి. సో మనం ప్యాకింగ్ చేసేదాన్ని బట్టి. అది కాక ఇప్పుడు నా ప్యాకింగ్లు అయితే బాగా నచ్చాయని చెప్పని నాకు ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి. కాకపోతే ఏంటి అంటే నాకు టైం సరిపోవట్లేదు. ఎందుకంటే నేను వచ్చి అంటే పిల్లలు ఇద్దరు హాస్టల్లోనే అనమాట ఉండేది. సో నేను మా ఆయనే ఉంటాం ఇంట్లో. ఇంకా మా ఆయన ఏమంటే అసలు ఆయన వచ్చే లోపు లేట్ అయిపోతుంది. సో నాకు వీడియో తీసేదానికి కూడా అస్సలు అవ్వదు. ఎందుకంటే అన్నీ నేనే సర్దుకోవాలి, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలంటే ఇంకా నేను కెమెరానే తీసుకో అదే వీడియోనే తీసానా లేదంటే ఇంకా ఇవి ప్యాకింగే చేసుకోనా అనేసి నేను అసలు తీనండి. కాకపోతే ఏంటంటే కొంతమంది కొన్ని కామెంట్లు అయితే పెట్టున్నారు, అవి నాకు చాలా బాధేసింది అనమాట. ఎందుకంటే రివ్యూస్ కోసం వీళ్ళు చేస్తారు, అడ్రస్ పెట్టరు, అంటే ఫోన్ నెంబర్ పెట్టరు, మెయిన్ ఫోన్ నెంబర్ అడుగుతున్నారండి. సో మీకు అడ్రస్ కావాలే కానీ నేను అడ్రస్ చెప్తానండి, కానీ ఫోన్ నెంబర్ అడిగితే ఎలా అండి? ఫోన్ నెంబర్ అనేది ఎవరు ఇవ్వరు కదా. సో దానికోసం అది కూడా ఏంటంటే రివ్యూస్ అంటున్నారండి. సో చూడండి నా ఛానల్ మొత్తం చూడండి మీరు, రివ్యూస్ కోసం అయితే కాదండి. ఎందుకంటే మనం చేసే పని ఏంటంటే యూట్యూబ్లో పెడితే ఒక పది మందికి ఖచ్చితంగా నచ్చాలండి. వాళ్ళకు కూడా ఆ ఐడియా ఎందుకు రాలేదు, నాకెందుకు ఈ ఐడియా రాలేదు, నేను చేసుకుంటా కదా అని చెప్పనేసి వాళ్ళకి ఒక ఐడియా వస్తుందని చెప్పనేసి నేను ఇట్లా వీడియో అయితే తీస్తున్నాను. సో తప్పుగా అనుకోవద్దండి. అడ్రస్ అయితే చెప్పాను, మాది నెల్లూరు. నెల్లూరులోని స్టౌనెస్పేటలో అయితే మనకు ఇలా హోల్సేల్ షాప్స్ అయితే ఉంటాయండి. సో అట్లు కూడా అడుగుతున్నారండి ఇవి కవర్స్ కూడా. మనకు ప్యాకింగ్ ఈ కవర్ అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ అట్లా పడుతుందండి.
కవర్స్. ఇదే విధంగా అట్టలు అయితే మనకు కొత్తవైతే ఒక రేటుకు ఉంటాయి, మనకు పాతవైతే ఇంకో రేటుకు ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి మనము అంటే కేజీల లెక్కన అర కేజీ కావాలన్నా లేకపోతే కేజీ కావాలన్నా అలా తీసుకోవచ్చు అనమాట. సో ఇంకేంటండి, నన్ను అంటే క్వశ్చన్స్ అడిగిన వాళ్ళకు కూడా ఇంకా రిప్లై కూడా ఇస్తున్నాను అనమాట. ప్యాకింగ్ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి అన్నారు. సో దానికి కూడా చెప్పానండి నేను, అన్నీ హోల్సేల్ షాప్లోనే. సో ఇంకోటి ఏంటంటే మీరు అడ్రస్ చెప్పట్లేదు అన్నారు. సో మాది నెల్లూరు అండి. నెల్లూరుకి వచ్చి మీరు పర్చేస్ చేయాలంటే అవ్వదు కదా. సో కాబట్టి మీరు మీరు ఉన్న ఏ ఏరియాలోనే హోల్సేల్ షాప్లు అడిగి కనుక్కోండి. సో అక్కడ ఏంటంటే కనుక్కున్నప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్ళి ఊరికే రేట్లు ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి మనము ఎలా ప్యాకింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు ఎక్కువ తెచ్చేసుకోకుండా తక్కువ ఐటెం తెచ్చుకొని దాన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేసుకొని అప్పుడు ప్యాకింగ్ చేయండి. దీంట్లో ఆదాయం ఉందా లేదా అనేది మీకైతే ఖచ్చితంగా తెలుస్తుందండి. సో ఇప్పుడు మనకు బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని చెప్పనేసి వీడియోస్ చేయకుండా మాత్రం ఉండొద్దండి ఎవరైనా సరే. నా ప్లేస్లో ఎవరున్నా సరే వాళ్ళకైతే ఖచ్చితంగా చెప్తున్నానండి, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి ఇంకో వీడియో పెడితే దానికి కూడా అలాగే వస్తాయేమో అనేసి కొంతమంది పెట్టకుండా ఉంటారండి. సో అలాంటి కామెంట్స్ని అయితే అస్సలు పట్టించుకోవద్దండి. మనం చేసేది నిజమైనప్పుడు అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. సో మనం ఏంటంటే అంటే యూట్యూబ్ చూసిన వాళ్ళకి ఏంటంటే, మన ఛానల్ చూసిన వాళ్ళకి ఏంటంటే ఏదో ఒకటి అంటే వాళ్ళకి అనిపించాలి, ఐడియా వాళ్ళకి రావాలి, సో వాళ్ళు చేసుకోవాలి అనే ఆశతోనే మనము వీడియో చేసి అయితే పెడుతున్నాం అనమాట. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా అయితే యూజ్ ఉంటుంది. ఆడవాళ్ళకైతే మెయిన్ చెప్తున్నా అండి, అస్సలు దేనికి భయపడద్దండి. భయపడితే అసలు మనం భయపడుతూనే బతకాలన్నమాట. కొంచెం ధైర్యం చేసుకొని ఇలా ముందుకేసారంటే మనం మనకు మనకంటూ ఒక స్థాయి ఉంటుంది. అదేవిధంగా మనకంటూ ఒక అంటే మన ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో ఏంటి అంటే డబ్బు ఉంటేనే అండి విలువ. సో ఆ డబ్బు ఉంటే ఆటోమేటిక్గా అందరూ మన దగ్గరికే వస్తారండి. కాబట్టి ఏంటంటే మనం ఆఖరికి మన హస్బెండ్ మీద కూడా ఆధారపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రోజులో ఒక రెండు గంటలు కష్టపడితే చాలండి, మనము మన హస్బెండ్ మీద కానీ అదేవిధంగా మన తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనమైతే ఖచ్చితంగా అయితే నిలబడతాం అనమాట. సో ఆటోమేటిక్గా వాళ్ళే మన దగ్గరకు వస్తారు. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతానండి. ఎందుకంటే ఇప్పుడు ఖర్చులు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయినాయి అన్ని రేట్లు. సో దానికి తగ్గట్టు ఏంటంటే మనం చేసుకుంటే మనకి ఏ వస్తువు కావాలన్నా మనం ధైర్యంగా వెళ్ళి హుందాగా వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. సో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకుని మాత్రం మీరు ఇంట్లోనే ఉండిపోవద్దు. సో దయచేసి చెప్తున్నా, ఏదైనా సరే మనం బయటకు వచ్చి నిలబడితేనే అండి అది, అంటే మనం చేసేది నిజమైనా లేకపోతే ఇంకా వేరేది ఏదైనా సరే మనం బయటకు వచ్చి నిలబడి చేస్తేనే మనకు తెలుస్తుందండి. సో అదేవిధంగా ఇంకా కామెంట్స్ అంటారా, కొంతమంది ఏంటంటే అరే నా అంటే నేను వీడియో పెడితే నాకు వ్యూస్ రావట్లేదే, వీళ్ళకేంటి ఇన్ని వ్యూస్ వస్తున్నాయి, సో వీళ్ళని ఏదో ఒకటి అనాలని చెప్పనేసి ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిందన్నమాట కామెంట్ అలా చేస్తారు. సో మీరు అలా కామెంట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరు వీడియో చూసినప్పుడు ఏంటంటే ఆ కామెంట్ చదివినప్పుడు వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా అలాగే అనిపించి అలాగే మెసేజ్ చేస్తారండి. సో నేను దయచేసి చెప్తున్నాను, మీరైతే అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. సో మంచిగా అండి, మీకు నచ్చితేనే వీడియో చూడండి, లేదంటే లేదు. ఎందుకంటే నేను చేసే వీడియోస్ అందరికీ నచ్చాలని లేదు, అలాగే మీరు చేసిన వీడియోస్ అందరికీ నచ్చాలని కూడా లేదన్నమాట. సో అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళదన్నమాట. సో ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి. ఎందుకంటే నాకు ఆడపిల్లలు ఇద్దరండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట నేను. సో నేను వాళ్ళ కోసమే కష్టపడుతున్నాను. ఎందుకంటే నేను ఎవరిని ఒక రూపాయి అయితే అడగను అనమాట. నా సొంతంగా నా కాళ్ళ మీద నేను నిలబడి నా బిడ్డల్ని మంచిగా చదివించాలన్నదే నా కోరిక అనమాట. సో అందుకని నేను కష్టపడుతున్నాను. ఇప్పుడు నేను జాబ్ చేస్తూ ఇంటికి వచ్చేలోపు అలసిపోయి ఉంటాను, కానీ నాకు చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎందుకంటే మనము ఒకరి దగ్గర ఒక రూపాయి అనేది అడగకూడదు అనమాట. సో అందుకని ఏంటంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలి కాబట్టి కష్టమైనా సరే ఒక టూ అవర్స్ కొంచెం ఇష్టంగా అంటే సాంగ్స్ పెట్టేసుకొని ఇంత చక్కగా అయితే ప్యాకింగ్ అయితే చేసుకుంటాను. మార్నింగ్ వెళ్తా వెళ్తా షాప్ కూడా వేసేసుకొని నా డ్యూటీకి నేను వెళ్ళిపోతాను అనమాట. సో అందుకనే మీకు చెప్తున్నా అండి, ఇదే ధైర్యంగా మీరు కూడా ఒక టూ అవర్స్ నాది కాదు అని చెప్పి అనుకొని ఇలా ఒక అంటే మీరు ఏదన్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం పూల చెట్లు కొన్నాటికి వెళ్ళినప్పుడు కానీ, అట్లా ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు ఏంటంటే అటు వెళ్ళినప్పుడు ఒక్కసారిగా తెచ్చుకోండి. అటో ఇవి పాడేయటం ఏం లేదు, కవర్స్ పాడేయటం కాదు, అట్టలు పాడేయటం కాదు, ఇవి ఏంటంటే మనకు తొందరగానే సేల్ అయిపోతుంది అనమాట. సో తెచ్చుకున్నామా, మనకు ఓపుకున్న రోజు ఏంటంటే అన్నీ ఒకే రోజు కూర్చొని ప్యాకింగ్ చేసుకోండి. ఓపిక వచ్చిన రోజు ఏంటంటే రెండో రోజు అన్నా లేదంటే మూడో రోజైనా ఒక రోజు అంతా రెస్ట్ తీసుకొని రెండో రోజైనా లేదంటే మూడో రోజైనా వెళ్ళి ఒకేసారి మీరు అక్కడ ఆ షాప్కి వేసేసి ఇంత అమౌంట్ అని తెచ్చుకున్నారంటే చాలండి. సో అలాగే చేసుకోండి. ఖచ్చితంగా అండి, ధైర్యంగా ఉండండి, దేనికి భయపడద్దు. ధైర్యంగా ముందుకెళ్తేనే అండి మనం అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాము. సో కామెంట్స్ పెడుతున్నారని చెప్పని కామెంట్ల కోసం అయితే మీరు ఆలోచించద్దు. నాకే కదండి, చాలామంది కూడా కామెంట్స్ అడుగుతున్నారంట, అంటే జాబ్స్ ఉన్నాయి ఇలా సెర్చ్ చేయండి అంటుంటే అంటే కొంచెం సెటైర్లు వేసినట్టు కామెంట్ అయితే చేస్తున్నారంట. సో అలా చేయకండి. నేనైతే చెప్పాను, అడ్రస్ కూడా చెప్పాను, ఒక ఫోన్ నెంబర్ తప్ప నుంచి అడ్రస్ కానీ చెప్పానండి, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది. సో నెల్లూరుకి వచ్చి మీరు కొనలేరు కాబట్టి మీకు ట్రావెల్ ఛార్జెస్ అయిపోతాయి కాబట్టి మీరు మీరున్న ఏరియాలోనే ఏరియాలోనే వెళ్ళి కనుక్కోండి. హోల్సేల్ షాప్స్ అంటే ఎక్కడైనా చెప్తారనమాట. సో దాన్ని బట్టి మనము వెళ్ళి తెచ్చుకొని ప్యాకింగ్ అయితే ఇలా చేసుకోండి. సో దాంతో ఏంటంటే షాప్స్ కూడా అండి, నేను ఈసారి ఏంటంటే షాప్స్కి వెళ్ళి వేస్తా అని చెప్పాను కదా. సో ఏంటంటే నేను ఒకరోజు వెళ్ళి మీకు నాకు అంటే టైం సరిపోవట్లేదని చెప్పి నేను షాప్స్ చూపించలేకపోతున్నాను అండి. కానీ ఈసారి వీడియో పెట్టాక పెట్టే ముందు ఏంటంటే నేను ఖచ్చితంగా చెప్తానండి, ఆ షాప్ కూడా చూపిస్తాను నేను, ఏ షాప్స్కి వేస్తాననేది. మనము కరెక్ట్గా ఒక ఐదు షాప్స్ అండి మాట్లాడుకోవాలండి. ఒక ఐదు షాప్స్ మాట్లాడుకున్నామంటే ఆ ఐదు షాప్స్కి మనం ఎక్కడ తిరగబడలేదండి, డైరెక్ట్గా ఒకే అంటే ఒకే లైన్లోనే ఉంటాయన్నమాట షాపులు. ఫస్ట్ రోజు వెళ్ళి మనం కనుక్కొచ్చుకొని ఇట్లా మేము ప్యాకింగ్ చేస్తామండి. సో అంటే ఇవే కదండి, అప్పడాలు కానీ ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. సో ఆలోచించండి, ఇంకా మంచి మంచిగా కూడా వస్తాయన్నమాట ఐడియాలు. అప్పడాలు కానీ దూది కానీ, సో ఏదైనా సరే ఒకటి ఏదైనా కరెక్ట్గా ఒకటి చేసుకుంటూ దాని మీదే వెళ్ళినా కానీ మనకు సరిపోతుంది. లేదు అంటే ఇలాగైనా సరే సరిపోతుంది అనమాట. ఏదైనా సరే ఏదైనా సరే అని మనం ముందుగా వెళ్ళి ఒక ఐదారు షాపులకి ఏంటంటే మాట్లాడుకోవాలి, నేను పలానా ఐటెం వేస్తానని చెప్పని. సో వాళ్ళతో మాట్లాడుకున్న తర్వాత అప్పుడు మనము డైరెక్ట్గా వెళ్ళేసి ఒకేసారి ప్యాకింగ్ అయితే చేసుకొని మనము ఓ కష్టపడకుండా అంతా తిరగకుండా ఏంటంటే వెళ్ళి ఒకేసారి వేసేసి మనము మన పనికి మనం వెళ్ళిపోవచ్చు. లేదు అంటే హౌస్ వైఫ్గా హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక టూ అవర్స్, అది చెప్పాను కదా, నైట్ ఒక టూ అవర్స్గా ఇలా ప్యాకింగ్ అయితే చేసేసి పక్కన పెట్టేసుకొని మార్నింగ్ ఏంటంటే ఆ మార్నింగ్ కాకపోయినా ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయినా వెళ్ళేసి ఒక వన్ అవర్లో వెళ్ళి ఇచ్చేసి వచ్చేసుకోవచ్చు అనమాట. సో మనకు ఏరియా దగ్గర ఉంటే చాలండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. దీనికోసం ఓ కష్టపడిన అవసరం లేదు, మనకు చెమట కూడా కారాల్సిన అవసరం లేదు. చక్కగా అండి మనం ఆడుతూ పాడుతూనే చేసేసుకోవచ్చు. ఎందుకంటే టీవీ కూడా చూస్తూ, లేదంటే ఎవరన్నా పక్కింటి వాళ్ళు వచ్చినా వాళ్ళ మాటలు చెప్తా ఉన్నా కానీ సరే వాళ్ళతో అయినా మాట్లాడుకుంటా మనం ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు. లేదు అంటే ఒక ఫోన్లో సాంగ్స్ అన్నీ పెట్టేసుకొని అలా పక్కన పెట్టేసుకొని పాటలన్నా వింటూ మనం ప్యాకింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. గట్టిగా కొడితే రోజులో ఒక రెండు గంటలేమో కష్టపడతారండి, కానీ కష్టపడందే ఏది రాదండి. ఒక టూ అవర్స్ అయినా కష్టపడాల్సిందే, కష్టపడితేనే మనకు రూపాయి అనేది కనిపిస్తుంది. సో ఆ డబ్బులు ఇప్పుడు డబ్బు ఉంటేనే అండి విలువ, డబ్బులు లేకపోతే అస్సలు విలువే లేదు. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఇంట్లో ఖాళీగా ఉండి టైం అంతా అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఎంత ఖర్చు ఉంటుంది అనేది నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో యాక్చువల్గా అయితే అసలు ఇలా ఎందుకు దీనికి టైం వేస్ట్ అయిపోతుంది కదా, నీ పని నువ్వు ఫాస్ట్గా చేసుకో అని చెప్పని మా ఆయన అంటూ ఉంటారండి. కాకపోతే ఏంటి అంటే లేదు అంటే చూపించాలి వాళ్ళకు కూడా, అంటే ఎవరో ఒకరు ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే చూసినప్పుడు అరే నాకెందుకు రాలేదు ఈ ఐడియా, నేను కూడా చేసుకుంటాను కదా అని అనిపిస్తుంది కదా, వాళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇదే కదండి, ఆల్రెడీ నేను దీని ఇంతకుముందు దీని ముందు వీడియోలో కూడా పెట్టాను. ఇవి ప్యాకింగ్ అండి, కవర్స్ కట్ చేసి మనము వాటిని అంటించి మామూలుగా మెడికల్ షాప్స్ కానీ అదేవిధంగా మెడికల్ షాప్స్కి, ఇంకా తర్వాత వచ్చి ఫ్యాన్సీ షాప్స్కి కానీ అట్లా వేసుకోవచ్చు అనమాట. అంటే ఆ కవర్లు అయితే చాలా యూజ్ ఉంటాయి కదా. సో కాకపోతే ఆ కవర్స్కి ఏంటి అంటే కవర్ సైజుని బట్టి ఉంటుందండి కాస్టు. మనకు చిన్న సైజ్ అయితే ఇట్లా ఒక త్రీ రూపీస్ అని, పెద్ద సైజ్ అయితే ఒక ఫైవ్ రూపీస్ అని అలా ఉంటుందన్నమాట. సో దాన్ని కూడా ఒకసారి అయితే చూడండి. మంచి మంచి బిజినెస్ ఐడియాస్ కూడా చాలా ఉంటాయండి. మనము ఏదైనా సరే చేస్తేనే అండి దాని గురించి తెలుస్తుంది. చేయకుండా మనము దాని గురించి తెలియకుండా అయితే ఏది మాట్లాడకూడదు అనమాట. సో అందుకని చెప్తున్నాను. నాకు అంటే నేను ఏంటి అంటే డైలీ అయితే వేయనండి, డే బై డే అట్లా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా చేయగలుగుతాము. సో ఏంటంటే ఒకే రోజు కష్టపడకుండా ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇంకో రోజు అట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. కాకపోతే ఏంటంటే ప్యాకింగ్ అనేది కొంచెం ఎక్కువ చేసి పెట్టేసుకుంటా ఒకేసారి. అప్పుడు వెళ్తూ వెళ్తూ ఒక కవర్లో పెట్టేసుకొని పెద్ద సంచిలాగా, అంటే కర్రల సంచి అంటారు కదా, సో దాంట్లో పెట్టేసుకొని తీసుకెళ్ళి ఇచ్చేసి కవరు చక్కగా తీసుకొని వెళ్ళిపోతాను అనమాట నేను. సో ఈసారి కూడా నేను వేసేటప్పుడైతే మీకు చెప్తానండి, ఏ షాప్స్కి వేస్తున్నాను కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి, నేను కామెంట్లో కూడా నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా చూపిస్తానండి. అదేవిధంగా కవర్స్ కూడా అడుగుతున్నారండి చాలామంది. కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, అట్టలు ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. కవర్స్ అయితే మనకు బయట షాప్లో అడిగితే ఇట్లా ప్యాకింగ్ కవర్స్ అనేసి అడిగితే ఇస్తారండి. అదేవిధంగా అట్టలు కూడా అంతే అండి, మనకు బయట షాప్స్లోనే అడిగితే చెప్తారండి వాళ్ళు, ఎవరో ఒకరు చెప్తారండి అడిగితే. అట్టలు కూడా ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు. అంటే చాలామంది ఏంటంటే అక్క నాకు ఈ ఐడియా వచ్చింది, చాలా బాగుంది ఐడియా, కాకపోతే ఏంటంటే అట్టలు ఎక్కడ దొరుకుతాయో అర్థం కావట్లేదు అంటున్నారు. సో అట్టలు కూడా అండి, మీరు ఇప్పుడు హోల్సేల్ షాప్కి వెళ్ళి అక్కడ అడిగినా సరే వాళ్ళైనా చెప్తారండి పలానా దగ్గర అనేసి. సో అడ్రస్కి వెళ్ళి ఒకసారి కనుక్కోండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు అడ్రస్ ఎక్కడ అంటే నేను నెల్లూరులో ఉంటానండి, నెల్లూరు అడ్రస్సే చెప్పగలుగుతాను నేను. మీరుండే ఊర్లోనే, మీరుండే ఏరియాలోనే కనుక్కోండి, అక్కడి నుంచి మీకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి. సో నెల్లూరుకి వచ్చి అన్నీ కొనుక్కొని వెళ్ళాలంటే అవ్వదు కదా. సో అంటే ప్రతి అందరికీ చెప్తున్నానండి ఈ మాట మాత్రము, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తెచ్చుకోవాలి, అక్కడ అంటే అట్టలు ఎక్కడ దొరుకుతాయి ఇదే అడుగుతున్నారు చాలామంది. సో మీరు నెల్లూరు నుంచి అయితే వచ్చి తెచ్చుకోలేరండి. సో మీరున్న ఏరియాలోనే, మీరుండే ఊర్లోనే అక్కడే అడగండి. అంటే పక్కన అంటే టౌన్ ఏరియా లాగా ఉంటుంది కదా, సో పల్లెటూరు అట్లా అయితే చెప్తున్నాను, టౌన్ ఏరియా లాగా ఉంటుంది కదా. సో అక్కడికి వెళ్ళి హోల్సేల్ షాపులు ఎక్కడ దొరుకుతాయండి, ఈ అట్టలు ఎక్కడ దొరుకుతాయి అని అంటే మీకు ఈజీగా చెప్తారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. అదేవిధంగా కూడా నేను ఈరోజైతే ఖర్జూరం ప్యాకింగ్ చేశానండి. యాక్చువల్గా అయితే కొంతమంది చెర్రీస్ అడిగారు నన్ను, చెర్రీస్ ఒక మూడు ప్యాకెట్లు మూడు అట్టలు తెచ్చి వేయమ్మా అని చెప్పని. నాకు చెర్రీస్ దొరకలేదు. ఈసారి వేసేటప్పుడు చెర్రీస్ వేస్తా అని చెప్పాను. అందుకని దానికి బదులు ఏంటంటే ఖర్జూరం తీసుకెళ్తున్నాను అనమాట. సో ఖర్జూరం ప్యాకెట్ కూడా అంటే మనకు వాళ్ళు అడుగుతారన్నమాట, ఈ ఈ రకంవే ఇన్ని ప్యాకింగ్ తెచ్చేయండి, లేదు నీకు నచ్చినట్టు తెచ్చేసేయండి అని చెప్పని అడుగుతుంటారు. అలా దా అట్లాగనే చేయొచ్చు, లేదంటే వాళ్ళు అడిగినట్టువైనా మనం తీసుకెళ్ళి చేసి ఇవ్వచ్చు అనమాట. సో స్టార్టింగ్ పెట్టే వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువగా క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేటట్టు పెట్టండి, ఎందుకంటే మన ప్యాకింగ్ వాళ్ళకి నచ్చి మనకి ఎక్కువ ఆర్డర్స్ కూడా వస్తాయన్నమాట. మరీ తక్కువగా కాకుండా ఫస్ట్ డే మనకు కొంచెం ఒక పది ఐదు రూపాయలు లాస్ అయినా ఏం కాదండి. రెండో రోజు ఏంటంటే మనకి ఎక్కువ ఆర్డర్ వస్తుంది కాబట్టి సో దాంట్లో మనకు కొంచెం ఎక్కువ ఆదాయమే తెచ్చుకోవచ్చు అనమాట. సో అట్టు మీద మనకు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు మనకు ఆదాయం అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. మీరు అది చూసుకొని ఏ దేనికైతే ఎక్కువ ఆదాయం ఉంటుంది ఏంటి అనేది అయితే చూసుకోండి. సో అదండి విషయము. ఇంకా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ ఏంటంటే ఖచ్చితంగా అండి చాలా మందికి అయితే నా ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుందన్నమాట. సో చాలామందికి కూడా ఈ ఐడియా అనేది చాలా యూజ్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా అయితే లైక్ మాత్రం చేయకుండా మర్చిపోవద్దండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చెప్పండి. సో ఇంకా నేను చాలా మంచి మంచి బిజినెస్ ఐడియాలు అయితే చెప్తానండి. ఎందుకంటే నాకు ఈ మధ్య ఇంకొక ఐడియా కూడా వచ్చిందండి. సో అది ఎందుకంటే మా ఇంటి పక్కన వాళ్ళే చేస్తున్నారు. సో నేను అది కూడా మీకు ఇలా చేసుకోండి అని చెప్పని ఒక బిజినెస్ ఐడియా అయితే ఖచ్చితంగా చెప్తాను అన్నమాట. ఎందుకంటే ఈ కామెంట్స్ కోసమనే నేను ఈరోజు మళ్ళీ వీడియో అయితే చేశానండి. సో అదండి, ఖచ్చితంగా అయితే నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా నాకు మీరు కామెంట్ కూడా చేయండి, అంటే ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. సో నేను చెప్పిన ద్వారా అంటే నేను చెప్పింది నిజమా కాదా అనేది కూడా మీకు అంటే నాకు తెలుస్తుంది అనమాట మీరు కామెంట్ చేయడం వల్ల. సో అదేవిధంగా నన్ను ఫుల్గా అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు కూడా వస్తాను నేను. అదేవిధంగా ప్యాకింగ్ల కోసము అట్ట కోసం ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. సో ఇంకా మంచి మంచి వీడియోలతో కూడా మీ ముందుకు వస్తాను. So thanks for watching, love you all అండి. Bye bye.